హలో హాయ్ అండి. ఇవాల్టి వీడియోలో నేను thanks గివింగ్కి హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నానండి. సో ఇవాల్టి వీడియో హ్యాండ్ బ్యాగ్స్ గురించి. సో నేను యూఎస్కి వచ్చి 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్లో ఫస్ట్ టైం బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కోచ్లో స్మాల్ డఫల్ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నానండి. So this year, I mean last year తీసుకున్నాను నేను thanks గివింగ్కి. లాస్ట్ ఇయర్ నేను డఫుల్ బ్యాగ్ తీసుకుందాం అనుకున్నాను మైకల్ కోర్స్లో, బట్ కానీ నాకు మైకల్ కోర్స్లో దొరకలేదు డఫల్ బ్యాగ్, అందుకే కోచ్లో తీసుకున్నాను. అండ్ సెకండ్ బ్యాగ్ వచ్చేస్తే మైకల్ కోర్స్ తీసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, క్రాస్ బాడీ బ్యాగ్సే తీసుకున్నానండి నేను మోస్ట్లీ. సో చూసారు కదా, బ్యాగ్స్ అయితే బాగున్నాయి కానీ చూడ్డానికి, బట్ కానీ దీనికి జిప్స్ అయితే ఏం లేవండి. సో నార్మల్గా నాకు బ్యాగ్స్ అంటే స్టోరేజ్ స్పేస్ మోర్ ఉండాలండి, జిప్స్ కూడా మోర్ ఉండాలి. బట్ కానీ ఈ బ్యాగ్స్కి జిప్స్ అసలే లేవు, బట్ కానీ తీసుకున్నాను. సో సెకండ్ బ్యాగ్ అయితే Michael Kors cross body bag అండి. సో చాలా బాగున్నాయి బ్యాగ్స్, క్వాలిటీ అంతా కూడా. సో చూసారు కదా, నేను ఇక్కడ వేసుకొని కూడా చూపిస్తున్నాను. అండ్ నా థర్డ్ బ్యాగ్ వచ్చేస్తే కేట్ స్పేడ్ అండి. సో చూసారు కదా, నేను ఇది కొద్దిగా బ్లూ కలర్ తీసుకున్నానండి. సో కొద్దిగా చిన్న బ్యాగే, జస్ట్ ఒక మొబైల్ అండ్ ఒక చిన్న పర్స్ మాత్రమే పడుతుంది. సో మొబైల్ అండ్ వ్యాలెట్ మాత్రమే పడుతుంది, బట్ కానీ తీసుకున్నాను. సో ఫస్ట్ టైం కదా బ్రాండెడ్ తీసుకోవడం అనేసి. సో ఈ బ్యాగ్ చాలా మంచి డిస్కౌంట్లో నాకు వచ్చేసిందండి. జస్ట్ ఒక $55 to $60లోనే నాకు వచ్చేసింది ఈ బ్యాగ్. సో చిన్నది బాగుంది కదా, డ్రెస్సెస్ పైకి జీన్స్ పైకి బాగుంటుంది అనేసి తీసుకున్నాను కేట్ స్పేడ్ నుండి. సో నా లాస్ట్ బ్యాగ్ వచ్చేస్తే టామీ హిల్ఫిగర్ అండి, మోనోగ్రామ్. సో చూసారు కదా, బ్యాగ్ అయితే ఇలా ఉందండి. సో ఈ బ్యాగ్కి కూడా జిప్స్ ఏమి చాలా లేవండి, జస్ట్ ఒక మెయిన్ జిప్ ఉంది, లోపల ఒక స్మాల్ జిప్ ఉందండి. సో దీన్ని మనం నార్మల్గా కూడా పట్టుకోవచ్చు హ్యాండ్ బ్యాగ్ లాగా, అండ్ మనము క్రాస్ బాడీ లాగా కూడా వేసుకోవచ్చు. సో నేను లాస్ట్ ఇయర్ thanks గివింగ్కి తీసుకున్న హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఇవే అండి. So Coach, Michael Kors, Kate Spade and Tommy Hilfiger తీసుకున్నానండి. 4 బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో మీకు ఏ బ్యాగ్ నచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. Thank you so much for watching.